ఈరోజు సాయి మాట్లాడుతున్నాడు. ఏం మాట్లాడుతున్నాడు? బస్సు అంత నిర్లక్ష్యంగా వ్యవహరించిన బస్సు యాజమాన్యాన్ని కాపాడాలని ప్రభుత్వం ఎన్నో కుట్రలు చేస్తుంది. నిజంగా చాలా బాధాకరమైన విషయం. అసలు ఇక్కడ ప్రభుత్వానికి నిజంగా చిత్తశుద్ధి ఉందా అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. బాధిత కుటుంబాలకు ఏదైతే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎల్జీ పాలిమర్స్ లెక్కన ఒక్కొక్క బాధిత కుటుంబానికి కోటి రూపాయల నష్టపరిహారాన్ని అందించారో ఆ విధంగా అందించాల్సినటువంటి బాధ్యత లేదా? ఈ ప్రభుత్వం దాన్ని పూర్తిగా పక్కన పెట్టేసి అసలు వితండ రాజకీయాలు చేస్తుంది అని చెప్పేసి మన బ్రోకర్ మాట్లాడుతున్నాడు. బ్రోకర్ సాయి, అసలు నువ్వు జర్నలిజం చేస్తున్నావా? నీ ఒంటి మీద స్పృహ ఉందా? అసలు నువ్వు మాట్లాడడానికి ఏమన్నా అర్థం ఉందా? అరే ఏం మాట్లాడుతున్నావురా? ఆ బస్సు ఎక్కడ డిపోది? ఎవరెవరి మధ్య ఈ సర్వీస్ నడుస్తుంది? కనీసం ఇంగిత జ్ఞానం లేదా? అది హైదరాబాదులో నుంచి బెంగళూరు వెళ్తున్న బస్సు, హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్తున్నటువంటి బస్సు కర్నూలు దగ్గర హైవే దగ్గర జరిగినటువంటి ఒక యాక్సిడెంటల్ ప్రమాదశాస్తు అందులో కొంతమంది ప్రయాణికులు చచ్చిపోయారు. అందులో ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి ప్రయాణికులు కూడా ఉండటం నిజంగా చాలా బాధాకరమైన విషయం. సో ఇప్పుడు ఇక్కడ మూడు ప్రభుత్వాలు స్పందించాలి. ఇక్కడ కేంద్ర ప్రభుత్వం ఆల్రెడీ బాధిత కుటుంబాలకు 2 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ఇస్తానని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇప్పుడు కర్ణాటక ప్రభుత్వం, అలాగే ఎక్కడైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళిద్దరూ కూడా ఒక మాట్లాడుకొని సంబంధిత యాజమాన్యంతో మాట్లాడి వాళ్ళపైన ఎటువంటి కేసులు కాకుండా చూస్తాం, ఖచ్చితంగా మీరు వాళ్ళకి బాధిత కుటుంబాలకు ఎక్స్గ్రేషియా ప్రకటించాలి అని చెప్పేసి కనీసం ఆ యొక్క ఏదైతే ఈ ప్రైవేట్ ట్రావెల్స్ యాజమాన్యం ఉందో వాళ్ళ మీద మాట్లాడాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వానికి ఉంది. అసలు ఇది ఎక్కడ స్టార్ట్ అవుతుంది, దీని బ్రాంచ్ ఎక్కడి నుంచి మొదలు పెడుతున్నారు అంటే హైదరాబాద్లో ఏ ప్రాంతం ఏ బ్రాంచ్కి సంబంధించింది అంటే అది హైదరాబాద్ బస్సా లేకపోతే ఆంధ్రప్రదేశ్ బస్సా అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ డిసైడ్ చేసుకోవాలి. అది డిసైడ్ చేసిన తర్వాత అది హైదరాబాదు డిపో సంబంధించినటువంటి హైదరాబాదు యాజమాన్యంలో నడుస్తుంటే, అది హైదరాబాదులో ట్యాక్సులు కడుతుంటే దానికి సంబంధించినటువంటి ప్రతి ఒక్క రూపాయి ఇన్కమ్ని అక్కడి నుంచే జనరేట్ చేస్తున్నారు. కాబట్టి దీని మీద తెలంగాణ ప్రభుత్వం కీలక పాత్ర తీసుకోమని చెప్పి జర్నలిస్ట్గా మాట్లాడాల్సిన బాధ్యత జర్నలిస్ట్ది. కానీ ఈ బ్రోకర్ గాడు కర్నూలు హైవే మీద జరిగింది కాబట్టి మీరు పోయి వేమూరి కావేరి దగ్గర, ఈ కావేరి దగ్గర డబ్బులు తీసుకొచ్చేసి అది బాధిత కుటుంబాలకు అందించాల్సిన బాధ్యత మీ చేతిలో ఉంది అని చెప్పేసి మాట్లాడుతున్నారని నిజంగా చాలా హాస్యాస్పదంగా ఉంది. ఇలా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి తలా తోకా లేకుండా మాట్లాడుతున్నాడు. ఎవడో మాట్లాడుతున్నాడు, వాడు నిజంగానే బెల్ట్ షాప్లో మందు తాగాడు, నారాసుర మందుసారా వల్ల అతను చనిపోయాడని చెప్పేసి. వాస్తవానికి అక్కడ బస్ కథనం ప్రకారం ఏదైతే అతను పెట్రోల్ బంక్ నుంచి బయటకు వస్తున్న సమయంలో డివైడర్స్ని తగిలి పడ్డాడు. నిజంగా కానీ బస్సు ద్వారా కానీ వాళ్ళు చనిపోయినట్లయితే ఖచ్చితంగా ఇద్దరు చనిపోవాలి, కానీ అతను మాత్రమే డివైడర్ ద్వారా గుద్దుకోవటం వల్ల అతను చనిపోయాడు. ఇతనికి దెబ్బలు తగిలాయి. ఇతను అది రోడ్డు మీద పడి ఉంది బైకు. అయితే బస్ డ్రైవర్ ఓవర్ స్పీడ్గా వెళ్ళటం ద్వారా ఆ బైక్ని కొంత దూరం వీల్స్కి వెళ్ళటం ద్వారా ఆ యొక్క యాక్సిడెంట్ అనేది మంటలు చెలరేగి ఆ మంటలు అనేదాన్ని ఏదైతే బస్సులో ఉన్నటువంటి సెల్ ఫోన్స్కి ఆ హీట్కి అవి పేలటము, ఇట్లా ఒకదానికొకటి అదృశ్యంగా జరిగి అది ప్రమాదశాస్త్రం జరిగినటువంటిది. కానీ కనీసం గ్లాస్ బ్రేక్ చేసేటువంటి హ్యామర్స్ కూడా అందుబాటులో లేకపోవటం వల్ల బస్ డ్రైవర్ కనీసం ఓపెన్ చేసేటువంటి లాక్ సిస్టమ్ కాకుండా అది పుష్ డోర్స్ కావటం వల్ల అందువల్ల ఆ ప్రమాదశాస్తు అది అక్కడ వాళ్ళు చనిపోవటం, వాళ్ళు కొంతమంది చనిపోయారు, మరి కొంతమంది క్షతగాత్రులు అయ్యారు. క్షతగాత్రులకు కర్నూలులోనే హాస్పిటల్స్లో వైద్యం అందించడం కోసం రాష్ట్ర ప్రభుత్వం కృషి చేసింది. అంతేకాకుండా రాష్ట్ర ప్రభుత్వం బాధ్యతగా వెళ్ళి అక్కడ వాళ్ళకి సంబంధించినటువంటి అంటే రాష్ట్ర ప్రభుత్వం సంబంధించినటువంటి వాళ్ళు వెళ్ళి పరామర్శించడం జరిగింది. ఈ చెత్త నా కొడుకు పోయి అక్కడ కాంగ్రెస్ పార్టీ ఉంది, అక్కడ కాంగ్రెస్ పార్టీ ఉంది, ఎవరో ఒకరు బాధ్యత తీసుకోండి, మీరు చేయండి అని చెప్పాలి. ఆల్రెడీ ఏదైతే వాళ్ళు ఒక బస్ సీట్ ద్వారా వచ్చే 5 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ ఇస్తున్నారు, అవి కాకుండా అడిషనల్ ఇన్సూరెన్స్ ఇవ్వాలి అని చెప్పేసి పట్టుబట్టాల్సిన బాధ్యత కర్ణాటక ప్రభుత్వాన్ని లేకపోతే తెలంగాణ ప్రభుత్వాన్ని, అదే ఆ డిపో ఎక్కడి నుంచి వస్తుంది, ఎక్కడి నుంచి బయలుదేరుతుంది అని చూడాలి. అంతేకాకుండా ఇక్కడ చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే ఇందులో కొంతమందికి తెలుగుదేశం పార్టీ సభ్యత్వం ఉంటే లోకేష్ గారు కేవలం 6 గంటల్లోనే ఆ సభ్యత్వం డబ్బులు కూడా ఇప్పించగలిగారు. అసలు మా ఆంధ్రప్రదేశ్కు సంబంధం లేకుండా, ఆంధ్రప్రదేశ్కు సంబంధం ఎక్కడి నుంచి మొదలు పెట్టకుండా, ఒకవేళ Kurnool to Bengaluru highway bus అయితే దాని మీద చర్యలు తీసుకోమని అనడంలో తప్పు లేదు, లేదు ఒక కర్నూలు టు హైదరాబాద్ అయితే దాని మీద చర్యలు తీసుకోమంటున్నా తప్పు లేదు. కానీ ఈ హైవే మీద నడిచే బస్సులకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి, దాని ఫిట్మెంట్ చెక్ చేయాలని మాట్లాడతాడు. అరే దే దిమాకరేగా, వాళ్ళ ఫిట్నెస్ చెక్ చేయాల్సిన బాధ్యత ఎవరు? తెలంగాణ ప్రభుత్వం చెక్ చేయాలి, లేకపోతే కర్ణాటక ప్రభుత్వం చెక్ చేయాలి. అరే పిచ్చి మాటలు మాట్లాడతావు, ఎక్కడో ఇంటర్నల్ స్టేట్లో కనెక్ట్ అయినంత మాత్రాన ఆంధ్రప్రదేశ్ రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలంటారు. నారా రక్తాసుర అని చెప్పి మాట్లాడుతుంది. జగన్మోహన్ రెడ్డి పేమెంట్ ఇచ్చేసరికి మైండ్ పోయి ఏం మాట్లాడాలో అర్థం కాక మాట్లాడుతున్నావా, లేకపోతే ఆలోచన తగ్గిపోయిందా, బుర్ర ఏమన్నా మోకాల్లోకి వచ్చిందా, నువ్వు జర్నలిజం చేస్తున్నావా, బ్రోకరేజం చేస్తున్నావా? నిన్నెవడో ఆడు మాట్లాడతాడు, ఆడ తేడి చెక్క గాడు ఒకడు మాట్లాడతాడు. ఆంధ్రప్రదేశ్ ఫిట్మెంట్ చెక్ చేయలేదు, ఫిట్మెంట్ అంటే నీ కళ్ళు మింగాయంటారా, ఫిట్నెస్ అక్కడ క్లియర్గా ఇచ్చాడు, అది చెక్ చేసుకోవాల్సింది తెలంగాణ వాళ్ళు. ఒక రకంగా మాట్లాడాలంటే ఇదే మాట్లాడాలి, తెలంగాణ వాళ్ళు కర్ణాటక వాళ్ళు చెక్ చేసుకోవాలి. కానీ అందులో క్లియర్గా ఒరిస్సాలో దగ్గర నుంచి వాళ్ళు ఫిట్మెంట్ తీసుకున్నారు, అది 2027 వరకు ఉంది, ఇన్సూరెన్స్ ఉంది వాళ్ళకి 2026 వరకు ఇన్సూరెన్స్ ఉంది. అట్లాగే ఏదైతే దీనికి సంబంధించినటువంటి అన్ని డాక్యుమెంట్స్ అన్నీ క్లియర్గా ఉన్నాయి. అలాగే ఇక్కడ చాలా వాడు మాట్లాడుతుందంటే మేము కొన్ని బెల్ట్ షాపుల్లో ఒక వీడియో ఫుటేజెస్ వచ్చినాయి, ముందు మందు షాప్ అన్నారు, ఓకే వెరీ గుడ్, తర్వాత బెల్ట్ షాప్ అన్నారు. అంటే మేము అడుగుతుంది ఏంటంటే మందు తాగొద్దని కంట్రోల్ చేయమని దేశంలో మీ గత 5 ఏళ్లలో చేయొచ్చుగా జగన్మోహన్ రెడ్డి, ఎందుకు అడ్డు పెట్టారు? ఎవడు అడ్డు పెట్టాడు? గత 5 ఏళ్లలో మందు తాగి నీ పిచ్చి బ్రాండ్లు తాగి అత్యాచారాలు చేసినారే, మరి వాళ్ళ గురించి ఏం మాట్లాడవే? వాళ్ళ గురించి మాట్లాడరే కొంచెం కూడా అసలు కామన్ సెన్స్ లేదు. జర్నలిజం ఎలా చేస్తున్నారో నాకు అర్థం కావట్లా.
తెలంగాణ గవర్నమెంట్ చేయాల్సిన ప్రభుత్వం పని, లేకపోతే కర్ణాటక ప్రభుత్వం చేయాల్సిన పని. అందులో తెలుగు వాళ్ళు ఉన్నారు, 19 మందిలో తెలంగాణ ప్రజలు ఎంతమంది ఉన్నారు, బెంగళూరు నుంచి ఎంతమంది ఉన్నారు, ఆంధ్రప్రదేశ్ నుంచి ఎంతమంది ఉన్నారు, అది చెక్ చేసుకొని చూసి మూడు ప్రభుత్వాలు మేనేజ్ చేసుకునే విధంగా చేయమంటంలో తప్పు లేదు. ప్రభుత్వం వైఫల్యం చెందిందంటాడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. జగన్మోహన్ రెడ్డి సంకనాగుతున్నా కాబట్టి నువ్వు ఆ మాట మాట్లాడుతున్నావు. పనికి మాలినోడా. కచ్చులూరు పడవ ఘటనలో ఎంత ఇచ్చాడయ్యా జగన్మోహన్ రెడ్డి? ఎక్స్గ్రేషియా ఎంత ప్రకటించాడు? కచ్చులూరు పడవ ఘటనలో ఎంత ప్రకటించాడు? లేకపోతే అన్నమయ్య డ్యామ్ కొట్టుకుపోయింది కదా, చేతగానితనంగా దద్దమ్మలు మీ చేతగానితనంగా కొట్టుకుపోయింది కదా, ఎంత ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి ఎక్స్గ్రేషియా? సిగ్గుండాలి మనం ఏం మాట్లాడుతున్నాము. అరే ఏదో ప్రతి దానికి తీసుకొచ్చి ఎల్జీ పాలిమర్స్ని కనెక్ట్ చేపిస్తారు. అసలు సంఘటన ఏంటి, దానికి సంబంధించింది ఏంది, వాళ్ళకి ఇన్సూరెన్స్ ఎంతవరకు ఉంది, ఆ ఇన్సూరెన్స్ని ఎంతవరకు క్లెయిమ్ చేయగలుగుతాము, ఇది కాకుండా యాజమాన్యం ద్వారా ఎంత ఇప్పించగలుగుతాము అనేది ఏ ప్రభుత్వం, ఒకవేళ మూడు ప్రభుత్వాలు బాధ్యత తీసుకోమంటాం తప్పులేదు, కానీ అవన్నీ పక్కన పెట్టేశాడు. ఆంధ్రప్రదేశ్లో యాక్సిడెంట్ జరిగింది కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చెప్పాలంటాడు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కలుగు చేసుకోవాలంటాడు. అరే ఏం మాట్లాడతాడు? వాళ్ళు తెలంగాణలో ట్యాక్సులు కడుతున్నారు, లేకపోతే ఇట్లా బెంగళూరులో ట్యాక్సులు కడుతున్నారు, ఆంధ్రప్రదేశ్కి ఏం సంబంధం? ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వాళ్ళతో కలిసి ముగ్గురు మాట్లాడి చేయించమంటే అదొక లెక్క వేరేగా ఉంటుంది. ఇక్కడ ఫెయిల్యూర్ అయ్యే అవకాశం ఎక్కడుంది? సిగ్గుండా కనీసం నువ్వు మాట్లాడుతున్నావు, ఆ సర్వీస్కి నువ్వు మాట్లాడుతున్నావు అంటే ఇప్పుడు బెంగళూరు వెళ్ళాల్సిన ప్రతి బస్సు, హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్ళాల్సిన ప్రతి బస్సు ఆంధ్రప్రదేశ్ని టచ్ చేయకుండా పొమ్మని చెప్పాలా? అరే అవిభక్త రాష్ట్రం రా బాబు, విభజన చెందింది, విభజన రూట్లో రూట్లు వేశారు కాబట్టి చచ్చినట్టు వాళ్ళు ఈ రూట్లోనే వెళ్ళాలి. పిచ్చి పిచ్చిగా ఇలాంటి పిచ్చి జర్నలిజం చేయకు. నీకు తెలుసు ఇప్పుడు దాని మీద ఒకవేళ ప్రభుత్వం అంటే తెలంగాణ ప్రభుత్వం ప్రశ్నించాలి, కర్ణాటక ప్రభుత్వం ప్రశ్న, రెండు కాంగ్రెస్ పార్టీలు ప్రశ్నించవచ్చు కదా వాళ్ళని. ఎందుకు ప్రశ్నించట్లా, ఎందుకు మాట్లాడట్లా వాళ్ళు? కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం లేకపోతే ఆంధ్రప్రదేశ్లో నారా మద్యం సారా నడుస్తుంది, వాడు మద్యం తాగాడు, వాడు ఫ్లూట్గా తాగాడు అనేటువంటి బైకర్ మద్యం తాగి ఆ డివైడర్ గుద్ది చనిపోయాడు, అది కూడా బెల్ట్ షాప్లో మద్యం ఎఫెక్ట్ అని చెప్తున్నాడు. సిగ్గుండాలరా కనీసం మాట్లాడటానికి, కనీసం ఆలోచన ఉందా మనం ఏం మాట్లాడుతున్నామో, ఇంగిత జ్ఞానం ఉందా, ఏం మాట్లాడుతున్నామో అర్థమవుతుందా నీకు?